కళ్యాణదుర్గ మున్సిపాలిటీ పరిధిలోని దొడగట్ట గ్రామంలో అమిలినేని సురేంద్రబాబు తరపున కుటుంబ సభ్యులు, టీడీపీ నాయకులు ప్రచారాన్ని నిర్వహించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని, మనందరం కలిసి తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేద్దామని అమిలినేని సురేంద్రబాబు భార్య రమాదేవి, కోడలు ఇషిత, కుమారుడు యశ్వంత్ ఈ సందర్భంగా అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని దొడగట్ట గ్రామం నందు ప్రచారాన్ని చేపట్టారు. ముందుగా తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు, మహిళలు, యువ నాయకులు వారికి స్వాగతం పలికి సన్మానించారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి చంద్రబాబు సీఎం అయిన తర్వాత మహిళలకు అమలు చేసే సంక్షేమ పథకాలు, మహాశక్తి, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి, రైతులకు సంబంధించిన మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేసి వాటికి సంబంధించిన ఉపయోగాలను ప్రజలకు వారు వివరించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి చంద్రబాబును ముఖ్యమంత్రిగా, అమిలినేనిని అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించాలని దొడగట్ట ప్రజలను వారు కోరారు.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి కళ్యాణదుర్గ సమాచారం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.